Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతున్నారు, కొద్ది రోజులు అంటే మ్యారేజ్ అయిన తర్వాత బాగానే ఉంటుంది, మ్యారేజ్ అయిన తర్వాత కొద్ది రోజులు గ్యాప్ వచ్చిన తర్వాత అంగం సరిగ్గా స్తంభించడం లేదు, హార్మోన్స్ డెవలప్మెంట్ తగ్గిపోతుందా, లేదంటే బలహీనతలు వస్తున్నాయా, కారణాలు ఏంటి అని చాలా మంది కూడా మమ్మల్ని అడగడం జరుగుతుంది. సో ఒక విషయం చెప్తాను, మ్యారేజ్ అయిన తర్వాత చాలా మంది కూడా రతిలో ఎక్కువ సార్లు పాల్గొంటూ ఉంటారు. తర్వాత కొంత గ్యాప్ వచ్చిన తర్వాత అంటే సుమారుగా ఒక పదిహేను నుంచి నెల రోజులు గ్యాప్ ఏదైనా క్యాంప్ మీద కానీ, లేదంటే హెల్త్ బాగాలేక కానీ, లేదంటే వేరే కారణాల వల్ల కనుక దూరంగా ఉన్నట్లయితే తర్వాత కలిసే సమయాల్లో కొంత ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. అయితే దీనికి గల కారణం ఏంటి అని అంటే రెగ్యులర్ పార్టిసిపేషన్ చేసే టైంలలో మీరు రెగ్యులర్గా హార్మోన్స్ అనేవి రిలీజ్ కాకపోవడం వల్ల ఈ హార్మోన్స్ అనేవి ఏమవుతాయంటే పార్టిసిపేట్ చేసిన టైంలో ఈ టెస్టోస్టెరోన్ హార్మోన్స్ అనేవి రిలీజ్ అయిపోయి ఇవి బాడీలోకి ఎక్స్ప్లోర్ అయిపోతుంటాయి. దీనివల్ల బాడీకి ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి ఎక్కువగా పెరగడము, వాటిని ఉపయోగించుకున్నాం కాబట్టి మళ్ళీ తిరిగి హార్మోన్స్ అనేవి మళ్ళీ ఎక్కువ మొత్తంలో మళ్ళీ జనరేట్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మ్యారేజ్ అయ్యి గ్యాప్ వచ్చిన తర్వాత ఏంటంటే హార్మోన్స్ యూటిలైజేషన్ అనేది తగ్గిపోతుంది కాబట్టి క్రమక్రమంగా కోరికలు, ఫీలింగ్స్, అంగం గట్టిపడడం కూడా తగ్గిపోవడం జరుగుతుంది. సో ఎలా అంటే సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఒక తల్లి పిల్లవాడికి పాలు ఇస్తుంది అనుకోండి, చంటి పిల్లవాడికి, పిల్లవాడు పాలు తాగుతున్న కొద్దీ ఆ తల్లికి కూడా ఎన్ని పాలంటే అన్ని పాలు మళ్ళీ రొటేట్ అవుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. అదే పిల్లలు కొద్ది కొద్దిగా పాలు తగ్గించారనుకోండి, కొద్ది రోజులు మానేశారనుకోండి, పాలు రావడం అనేది మానేస్తూ ఉంటుంది. సో ఇది హార్మోన్స్ యొక్క లక్షణం. అంటే ఇది ఎలా అంటే ప్రొలాక్టిన్ అనే హార్మోన్స్ అనేటి ఎప్పుడైనా సరే ఈ టెస్టోస్టెరోన్ కానివ్వండి, ప్రొలాక్టిన్ కానివ్వండి, ఏ హార్మోన్ అయినా సరే యూటిలైజ్ చేసుకున్న కొద్దీ అవి ఎక్కువగా మళ్ళీ జనరేట్ అవ్వడం అనేది జరుగుతుంటుంది. సో ఇదే కారణంగా మీరు కొద్ది రోజులుగా కనుక రతిలో దూరంగా ఉన్నట్లయితే హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల కొంత ఇబ్బందులు ఎదుర్కొంటారన్న విషయం కూడా వాస్తవమే. కానీ భయపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. మామూలుగా మళ్ళీ కొద్ది రోజులలో ఇది మళ్ళీ నార్మల్గా వస్తుంది. అయితే ఇబ్బందిగా ఉన్నట్లయితే కనుక, అంటే సమస్య చాలా హెవీగా ఉన్నట్లయితే కనుక తప్పకుండా దీనికి సంబంధించినటువంటి సలహాలు, సూచనలు డాక్టర్ని సంప్రదించడం అనేది అవసరం. దీనికి ఇదేదో మళ్ళీ స్టార్ట్ అయింది, లేదంటే ఏజ్ పడుతుంది, లేదంటే పవర్ తగ్గిపోయింది, స్టామినా తగ్గిపోయింది, sex బలహీనతలు వస్తున్నాయని టెన్షన్స్ మాత్రం పెట్టుకోవద్దు. ఎందుకంటే మీరు పడే ఈ టెన్షన్ వల్ల, ఈ నెగిటివ్ థాట్స్ వల్ల మరింత బలహీన పడిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. సో అలాంటి అప్పుడు చాలా మంది కూడా చేసే మిస్టేక్స్ ఏంటంటే వయాగ్రాస్ వాడడం. వయాగ్రాస్ అనేది ఇమ్యూనిటీ లెవెల్స్, హార్మోన్స్ ని ఒకేసారి బలవంతంగా జనరేట్ చేస్తూ ఉంటుంది. దానివల్ల హార్మోన్స్ జనరేట్ చేసే గ్రంథులకు చాలా ఇబ్బంది కలిగి ముందు ముందు చాలా రకాల సమస్యలు చాలా మంది ఎదుర్కొన్నారు. వయాగ్రాస్ వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. సో దయచేసి అలాంటి ఏవి చేయొద్దు. న్యాచురల్ గానే దీన్ని మనం క్యూర్ చేసుకోవచ్చు. మంచి హెల్త్ ఫుడ్ తీసుకోవడం, లేదంటే డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం, మంచి వ్యాయామం చేసుకోవడము, కొద్ది కొద్దిగా పార్టిసిపేషన్ అనేది ట్రై చేస్తూ ఉండడము. సో దీనివల్ల ఒకటిసారి రెండు సార్లు ఫెయిల్ అయినా కూడా మళ్ళీ సక్సెస్ అవుతూ ఉంటారు. సో దానికి సమస్య ఇంకా హెవీగా ఉంది అంటే కొంత సందర్భాలు ఏమైందంటే ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి సమస్య ఇంకా హెవీగా ఉంటుంది. అలాంటి సందర్భాల్లో కొంత ట్రీట్మెంట్ అనేది తీసుకుంటే సరిపోతుంది. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో వయాగ్రాలు కానీ వాటికి అలవాటు కాదు. ఇది సర్వసాధారణ విషయం. ఎందుకంటే చాలా మంది కూడా ఈ ప్రాబ్లంతో నా దృష్టికి రావడం జరిగింది కాబట్టి దీని గురించి నేను వీడియో తీస్తున్నాను. చాలా మంది కూడా అడిగారు దీని గురించి ఒక వీడియో తీయండి సార్, ఇట్లా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఎందుకు అనేసి అని. సో ఇదే మెయిన్ రీజన్, అంతే తప్పించి వేరే ఏ సమస్య లేదు. దీనివల్ల మీరు భయపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ త్వరలోనే మీరు రెగ్యులర్ పార్టిసిపేషన్కి వెళ్ళాక తిరిగి మీ హార్మోన్స్ నా డెవలప్మెంట్ అనేది నార్మల్ అవుతుంది. రెగ్యులర్ పార్టిసిపేషన్లో మీరు పార్టిసిపేట్ చేస్తారు. ఒకవేళ సమస్య హెవీగా ఉంటే మమ్మల్ని కలవడానికి సంప్రదించండి, అట్లీస్ట్ మా వద్దకు రావడానికి సంప్రదించండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి గైడెన్స్, అదేవిధంగా మీకు కొంత అవేర్నెస్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. సంబంధించినటువంటి సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా మీకు ఇస్తాము. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కనుక మీ సమస్య ఏంటని తెలియజేసి దీనికి సంబంధించినటువంటి గైడెన్స్ కూడా మీరు పొందవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో దీని గురించి మీరు వన్ పర్సెంట్ కూడా భయపడవద్దు. ప్రాపర్ గైడెన్స్ ద్వారా ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే షార్ట్ టైంలోనే తిరిగి మళ్ళీ మీరు కోల్పోయిన పటుత్వాన్ని తిరిగి పొందుతారు ఎట్టి పరిస్థితుల్లో. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ గ్యాప్ లో చాలా మంది కూడా హస్త ప్రయోగాలకు అలవాటు పడడం, దీనివల్ల కొంత ఇబ్బందులు కూడా ఎదుర్కొన్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా మా దృష్టికి రావడం జరిగింది. సో దయచేసి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏదో సమస్యగా మాత్రం గుర్తించకండి, తప్పకుండా దీన్ని క్యూర్ చేసుకోవచ్చు. ఓకే, మీరు చాలా మంది కూడా నాకు ఏంటంటే ఎవరిని సంప్రదించాలో తెలియక, ఎవరు చెప్పుకోవాలో తెలియక ఇబ్బంది పడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మీరు ఎవరైనా సరే మీకు ధైర్యంగా ఫోన్ చేసి మమ్మల్ని అడగచ్చు. ఎందుకంటే చాలా మంది ఫోన్ చేస్తారు, నేను హలో అనగానే కట్ చేస్తారు. కారణం ఏంటంటే వాళ్ళు చెప్పే ధైర్యం కూడా ఉండదు. మీరు చెప్పే ధైర్యం లేకపోతే మీ సమస్యను మీరు క్యూర్ చేసుకోలేరు, దానివల్ల ఇంకా సఫర్ అవుతారు. ధైర్యంగా మాట్లాడండి. మీ సమస్యలు ఎప్పుడైనా సరే డాక్టర్ కానీ లాయర్ కానీ సమస్యలు ఏవైనా సరే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తేనే మీరు చాలా త్వరగా ఈ సమస్యల నుంచి బయటపడతారు. భయపడద్దు. చాలా మంది లేడీస్ కూడా వారి యొక్క సమస్యని ధైర్యంగా చెప్పుకుంటున్నారు, కానీ మగవాళ్ళు మాత్రం చెప్పుకోవడానికి భయపడుతుంటారు. మిస్డ్ కాల్స్ ఇస్తారు, హలో అనగానే ఆ వాళ్ళు ఉన్నారా వీళ్ళు ఉన్నారా రాంగ్ నెంబర్ అని చెప్పి కట్ చేసి అన్నీ అర్థమవుతూ ఉంటాయి. బట్ ధైర్యంగా మాట్లాడండి. మీరు ధైర్యంగా మాట్లాడితేనే, మాకు కాల్ చేసి మాట్లాడితేనే మీ సమస్యను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీ సమస్య నుంచి బయటపడే ప్రయత్నం అనేది చేస్తాము. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి, లేదా వాట్సాప్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా మీ సమస్యకు నేను చక్కటి పరిష్కారాలని సొల్యూషన్ ఇస్తాను. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి సమస్యలను మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. అలా అని దీని గురించి డిప్రెషన్లో కూడా పోవాల్సిన అవసరం లేదు. ప్రతి సమస్యకు ఒక చక్కటి పరిష్కారం అనేది కంపల్సరీగా ఉంటుంది. అది మీకు తప్పకుండా మీకు అందిస్తాము. ఓకేనా? సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీనివల్ల నాకు మరింత మోటివేషన్ కలుగుతుంది. ఇలాంటి మరెన్నో సమస్యల గురించి, అదేవిధంగా చిట్కాల గురించి, మెడిసిన్ గురించి చాలా మందికి కూడా నా వీడియో షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. Thank you.